నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో గల ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలలో అన్ని ఇబ్బందులే. పెచ్చులూడిన గోడలు, పగిలిన రేకుల గదులు, చెత్త చెదారాలతో నిండిన కాంపౌండ్లు, ఆడపిల్లలకు అందుబాటులో లేని మూత్రశాలలు, ఇలా చెప్పుకుంటూ పోతే కాలేజీ నిండా విద్యార్థులు ఎంతమంది ఉన్నారో అన్ని సమస్యలు కూడా ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి తన ఎంజీఆర్ ట్రస్ట్ ద్వారా కళాశాల భవనాన్ని నిర్మిస్తానని హామీ ఇచ్చి అన్ని రకాలు ఏర్పాట్లు చేపించి చివరికి తాను ఓడిపోయేసరికి నిధుల కొరత ఏర్పడటం వల్ల నిర్మించలేకపోతున్నామని తప్పుకున్నారు. ఆ తర్వాత ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కళాశాలను పరిశీలించి నూతన భవనానికి పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పినప్పటికీ ఎలాంటి మార్పులు జరగలేదు. కాలేజీ ప్రిన్సిపాల్ మాధవి మాట్లాడుతూ, మేము ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ అందరూ స్పందిస్తున్నారు తప్ప పనులు మాత్రం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాలేజీ పరిస్థితుల వల్ల ఎప్పుడైనా ఇందులో చదువుతున్న విద్యార్థులకు ఏదైనా జరిగితే ఎవరు కారణమని నిలదీశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, ప్రభుత్వం స్పందించి కాలేజీకి ఒక నూతన భవనాన్ని ఏర్పాటు చేసి విద్యార్థుల జీవితాలలో వెలుగు చూడాలని ఆమె కోరారు. కాలేజీ విద్యార్థులు మాట్లాడుతూ, మా కాలేజీ నిండా సమస్యలు ఉన్నప్పటికీ కాలేజీలో ఒక చక్కటి బోధన ఉన్న కారణంగా అన్ని ఇబ్బందులు తట్టుకుంటూ మేము చదువుకుంటున్నామని, అలాగే మాకు ఒక నూతన భవనాన్ని కేటాయిస్తే ఇంకా చక్కగా చదువుకొని మా కాలేజీకి, గ్రామానికి పెద్ద పేరు తెస్తామని వాళ్ళు వాపోయారు.
Government college, junior college. So today here uh, having this uh, speech uh, why because this uh, our college has been very serious problems and don't forget this such nothing that much of my problems and the walls uh, not yet repaired, and please uh, please give me as a new college from new generation, because our in second year, but uh, the next generation students are uh, studying purpose. Um, studies are good, but uh, the college is not very good or not bad. So that's why the college purpose is this too many walls and holes, uh, many problems, and water waters also there, uh, filter water uh, one one or three times are repairing, um, as giving us to uh, lunch two o'clock daily. Water water facilities are not there. Less facilities in their college. And college is uh, studies are good, but uh, the college is very not bad.
Good morning to all. నా పేరు భానుచంద్ర. నేను ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో సిటీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మాకు ఇక్కడ క్లాసెస్ బాగానే జరుగుతున్నాయి, కానీ ఇక్కడ కాలేజీ చాలా చూ చాలా దారుణంగా ఉంది. క్లాసులు చెప్పుకోవడానికి కూడా రూమ్స్ ఇట్లా బాగాలేవు. మొత్తం చెత్త చెదారం ఉంది. పైన రేకులు కూడా చాలా పగిలిపోవడం జరుగుతుంది. రేకుల బొక్కల నుంచి వాన వర్షం పడ్డప్పుడు రేకులు కూలిపోవడం, అవి మా మీద పడడం, నీళ్ళు ఇంకా నీళ్ళు లోపల క్లాస్ రూమ్లో మొత్తం నీళ్ళు నిండడం జరుగుతుంది. ఇంకా బొక్కల నుంచి ఆ రేకు రేకుల నుంచి ఇట్లా పైన నుంచి కోతులు, కొండంగులు, పాములు, ఒకసారి పాములు కూడా వచ్చినాయి. వానకు చెట్లు కూడా కూలిపడ్డాయి, అన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ వాన కూడా కాలేజీ కూడా సరిగ్గా బాగాలేదు, పేరుకు కూడా బాగాలేదు. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ లంచ్ టైంలో ఇంకా మొత్తం ఆ చెత్త వల్ల ఇట్లా ఇంకా దా దారుణంగా వాసన ఇట్లా వస్తుంది. ఇంకోటి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు టాయి టాయిలెట్స్ కూడా లేవు, వాష్రూమ్స్ బాత్రూమ్స్ ఏది లేవు. ఎక్కడన్నా వెళ్ళాలంటే బయటకే వెళ్తాం. ఇంకా క్లాసులు చెప్పుకోవాలంటే ఫస్ట్ ఇయర్ లోపల కూర్చొని సెకండ్ ఇయర్ బయట కూర్చొని అట్లా చెప్పుకుంటున్నాం. స్టాఫ్ అంతా బాగానే ఉంది కానీ క్లాస్ రూమ్స్ బాగాలేవు, ఇట్లా ఇంకా గ్రౌండ్ బాగాలేదు. అందుకే ఈ ఎమ్మెల్యే సార్ కూడా, కూచుకుల్ల రాజేష్ రెడ్డి సార్ కూడా చెప్పారు బిల్డింగ్ శాంక్షన్ చేసామని. ఇంతవరకు మళ్ళీ రెస్పాన్స్ లేదు. అది మళ్ళీ తొందరగా మాకు చెయ్యాలని కోరుతున్నాము. అంటే మాకు కాకుండా ముందుకు ఇంకా ముందు జనరేషన్ కూడా ఈ కాలేజీ అందరికీ ఉపయోగపడుతుందని, అందరు చదువుకొని బాగుపడతారని కోరుతున్నాను.
నేను ఇక్కడ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, ఎల్ఎండిటి గ్రూప్, వొకేషనల్ గ్రూప్. ఇక్కడ ఏమో ఫస్ట్లో వచ్చినప్పుడు నేను ఈ కాలేజ్ని చూసి చాలా భయపడ్డాను. ఈ కాలేజ్ ఈ కాలేజ్ ఏంటి ఇట్లా ఉందనుకున్నా. మొత్తం ఎక్కడెక్కడ అన్నీ కూలిపోయినాయి. వర్షాలు వచ్చినప్పుడు మొత్తం వాటర్స్ వస్తాయి, వాటర్ వచ్చి మొత్తం బుక్స్ అన్నీ ఖరాబ్ అవుతాయి. ఇక్కడ మేము చదువుకోవాలనుకుంటే స్టడీ మాత్రం సూపర్గా ఉంది, కానీ ఇక్కడ క్లాస్ రూమ్స్ ఏవి లేవు. క్లాస్ రూమ్స్ సరిగ్గా లేక మేము చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాష్రూమ్స్లోకి పోవాలన్నా భయం అవుతుంది. ఎంత గలీజ్గా ఉందంటే ఎప్పుడు కూలిపోతుందో కూడా తెలియదు. ఇది ఎన్ని యాభై సంవత్సరాలు అయిందంటే ఇది కట్టించి, కానీ ఇంతవరకు ఎవ్వరు దీనికి కట్టించాలని ఎవ్వరు ముందడుగు కూడా వేస్తలేరు. ఎందు ఈ కాలేజ్ని చూడంగానే ఎట్లనో అనిపించింది, అబ్బా ఈ కాలేజ్లో ఎందుకు చదవాలనుకున్నాం, కానీ ఏదో స్టడీ కోసమని కాలేజ్లో ఉంటున్నాం. ఇప్పటి వరకు చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ వచ్చి పోతున్నారు, కట్టిస్తామంటుండ్రు, కానీ ఎవ్వరు రెస్పాన్స్ ఇస్తలేరు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా దీనికి ఒక ముందడుగు వేసి కాలేజ్ని బాగా చేపిస్తూ చేపించాలని మనస్ఫూర్తిగా చాలా కోరుకుంటున్నాం. కానీ ఈ కాలేజ్లో ఎంత ఇంకా ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. అంత పాములు వస్తుంటాయి, అంత ఎక్కడ అంటే అక్కడ పందులు పాములు అన్నీ వచ్చి మొత్తం ఎంత భయం అవుతుంటుంది అంటే ఒకవైపు క్లాస్ చెప్తుంటే ఒకవైపు ఏమో ఎక్కడి నుంచి ఏమొస్తుందో కూడా తెలియదు, ఎప్పుడు కూలిపోతుందో తెలియదు, ఏం తెలియదు. ఈ కాలేజ్ గురించి అయితే మాకు అసలు ఏం తెలియక అంతా ఈ కాలేజ్ అంతా చెత్త చెత్తగా అంతా గబ్బు గబ్బుగా అయిపోయింది. కాలేజ్ని ఎవరైనా ముందుకి వచ్చి ఈ కాలేజ్ని బాగా చేపియాలని మేము కోరుకుంటున్నాం.
పోలియో.
Good morning बोलना। Good morning everyone. मेरा नाम मेरा सुल्ताना है। मैं government junior college college boys Nagar Kurnool की तालिब इल्म हूँ। मैं सेकंड ईयर में पढ़ती हूँ। आप देख रहे हैं कॉलेज, ये कॉलेज ना बहुत, इसके कॉलेज के हालात बहुत ख़राब है। यहाँ के वॉशरूम्स और यहाँ के बिल्डिंग जो है ना कुछ भी अच्छे नहीं है। यहाँ की तालीम से हमें कोई शिकायत नहीं है। यहाँ की तालीम बहुत अच्छी है। हम लोग यहाँ पर पढ़ रहे हैं क्योंकि यहाँ की तालीम अच्छी है। ये कॉलेज ज़रा भी अच्छा नहीं है। आप देख सकते हैं जब बारिश पड़ती है ना हमें बहुत तकलीफ़ होती है। आ, हम बैठ नहीं सकते बेंचों पे, पूरा आप कॉलेज में देख, हमारे क्लास में देख सकते हैं, पूरा छत पूरा गिर गया। उसमें से उस पर जब पानी पड़ता ना, पूरा पानी गिर जाता और हमारे बुक्स पूरे ख़राब हो जाते। हमें पढ़ने के लिए बहुत ज़्यादा तकलीफ़ होती और वॉशरूम को भी नहीं जा सकते क्योंकि बहुत यहाँ पे गलीज़ है, कुछ भी ठीक नहीं है यहाँ पे हालत। यहाँ की पढ़ाई अच्छी है इसलिए सब लोग आते। और यहाँ पे बहुत बार घिरगुट, सांप वगैरह भी आया, इसलिए बहुत डर होता है हम लोगों को पढ़ने के लिए। प्लीज़ जल्द से जल्द ये कॉलेज को बेहतरीन अच्छी तरह तामीर कीजिए प्लीज़। और बोलते सर यहाँ पे एम एल ए सर भी आ चुके हैं और जज मैडम भी आके सब देखे गए, लेकिन कोई भी कुछ भी अभी तक रिस्पांस नहीं दिए। प्लीज़ जल्द से जल्द रिस्पांस दीजिए और ये कॉलेज को बेहतरीन तामीर कर दिए। शुक्रिया।
మాధవి, నాగర్ కర్నూల్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. నేను వచ్చి ఒక మూడు సంవత్సరాలు దాటింది. ఈ కళాశాల నేను వచ్చినప్పటి నుంచి కూడా శిథిలావస్థలో ఉండడం వల్ల నేను ప్రజాప్రతినిధులను, అధికారులను అందరినీ కూడా రిప్రజెంట్ చేస్తూ లేఖలు రాయడం జరిగింది. మళ్ళీ వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అవ్వడం కూడా జరిగింది. ఇంతకుముందున్న ఎమ్మెల్యే గారు ట్రస్ట్ నుంచి మాకు భవంతి కట్టిస్తామని చెప్పి ఎస్టిమేషన్స్ కూడా రెడీ చేసి ఉన్నారు. తర్వాత ఫండ్స్ డైవర్ట్ అయినాయి అనే ఉద్దేశంతో నెక్స్ట్ టర్మ్లో కడతాము అన్నట్టు చెప్పారు. నెక్స్ట్ అంతకుముందు నుంచి కూడా ఇక్కడ ఎమ్మెల్సీ గారిని మేము కలుస్తూ వచ్చాము భవన నిర్మాణం గురించి. నెక్స్ట్ వారు రావడము మరియు ఎమ్మెల్యే గారు వీరితో కూడా మేము కంటిన్యూగా టచ్లో ఉండి ఈ భవన నిర్మాణ పరిస్థితి గురించి ఎప్పటికప్పుడు తెలియజేస్తూ కోరుతూ వస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే చాలా ఇబ్బందికరంగా ఉంది. అన్నీ దాదాపు ఒక ఆరు గదులు తప్పిస్తే మిగతా గదులన్నీ కూడా శిథిలావస్థలో ఉండి కొన్ని షెడ్స్లో కూడా జరుగుతూ ఉన్నాయి క్లాసెస్. ఎందుకంటే స్ట్రెంగ్త్ మాత్రము గత సంవత్సరాల కంటే కూడా కొంచెం పెరుగుతూ వచ్చింది. ఐదు వందల పైచీలకు విద్యార్థులు ఇక్కడ అన్ని గ్రూప్స్కి కలిసి చదువుతున్నారు. ఇక్కడ జనరల్ మరియు వొకేషనల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. జనరల్ వచ్చేసి M P C, BiPC, C E C, H E C, H E C Urdu medium బాలికలకి, జనరల్ గ్రూప్లో బాలురు కేవలము. వొకేషనల్కి వచ్చేసి construction technology, electrician technology, livestock management and dairy technology, automobile technology అని నాలుగు గ్రూపులు ఉన్నాయి. వాటికి కో ఎడ్యుకేషన్ బాలురు మరియు బాలికలు కలిపి ఈ విధంగా ఒక తొమ్మిది గ్రూపులు ఇక్కడ ఉన్నాయి. తొమ్మిది గ్రూపులు మరియు ఇరవై రెండు సెక్షన్లతో పాఠ ఇది నిర్వహించడము కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. మేము ఏదో స్థైర్యంతో నిర్మిస్తున్న అదే నడుపుతున్నాం, కానీ అనుకోనిది ఏమైనా జరిగితే ఎట్లా అనేది రోజు మాకు ఆ భయం వెంటాడుతూనే ఉంది. ఈ పరిస్థితి మనం సార్ వాళ్ళకు కూడా తెలుసు. సార్ వాళ్ళు కూడా ప్రజా మా ఎమ్మెల్సీ సారు రీసెంట్గా వచ్చి ఇక్కడ పరిశీలించి వెళ్ళారు. త్వరలోనే కాంట్రాక్టర్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారు. మేము దాన్ని త్వరలోనే నిర్మిస్తామని. ఈ వరదలు రావడం వల్ల వాళ్ళు అక్కడక్కడ కొద్ది కాన్సన్ట్రేషన్ అక్కడ డైవర్ట్ చేశారు. ఈ వీళ్ళు వెంటనే ఇక్కడికి వచ్చి త్వరలోనే పనులు ప్రారంభిస్తామని చెప్పారు. అలాంటిది జరిగితే మేము చాలా సంతోషిస్తాము. ఎందుకంటే ఈ కళాశాలలో ఇది బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉంది, సౌకర్యంగా ఉంటుంది విద్యార్థులకు. ఒకప్పుడు రెండు వేల మంది విద్యార్థుల వరకు ఇక్కడ చదివేవారు అని విన్నాము. కనుక ఒకవేళ నగరము నడిబొడ్డున ఉండి బస్ స్టాండ్ దగ్గరలో ఉండడం వల్ల ఇక్కడ భవంతి నిర్మాణం జరిగితే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అంతా కూడా సమాజానికి మంచి ఏమంటారు వాటిని మనము ఎక్కువగా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రెండు రకాల జనరల్ మరియు వొకేషనల్ వృత్తి విద్యలు కూడా ఉన్నాయి కనుక విద్యార్థులకు చాలా మేలు జరుగుతుంది. నెక్స్ట్ మనం ఎక్కువ ఎక్కువ గ్రూప్స్ తెచ్చుకొని కూడా విద్యార్థులకి మేలు చేకూర్చిన వాళ్ళం అవుతాం కనుక త్వరలో మేము వస్తుందని ఆశిస్తున్నాము. మేము వాళ్ళకున్న మరి ఇతర సమస్యలు ఏమంటే మూడు వైపులా ప్రహరీ గోడ ఉండి ఒకవైపు మాత్రము ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ ఇష్యూ వల్ల అక్కడ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల కాలేజీ సమయం తర్వాత అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి. దీనివల్ల దీనికై మేము పోలీస్ స్టేషన్ వారిని కూడా కొద్ది గస్తీ ఎక్కువగా చేయాలి అని విన్నవించుకున్నాము. వాచ్మెన్ అనేది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఇంకొక సమస్య ఏమంటే స్ట్రీట్ వెండర్స్ మాకు మున్సిపల్ వాళ్ళు వాళ్ళ దగ్గర వసూలు చేసి రెంట్ కళాశాల అకౌంట్కు జమ చేయవలసి ఉంది. ఇంతవరకు కూడా అవి ఫిక్స్ చేయడమే జరగలేదు. ఈ రెండు కూడా మాకు తీర్చాల్సినటువంటి అవసరం ఉంది.